రాత్రి పడుకునే ముందు మొబైల్ ని ఎక్కడ పెట్టి మీరు పడుకుంటారు? తల పక్కనేనా are bed మీదే ఏదో ఒక మూల? ఫ్రెండ్స్, electromagnetic radiations మన చుట్టుపక్కల ఉన్న చాలా డివైజెస్ నుంచి వస్తుంటాయి. Like mobiles, wifi routers and ఇలా చాలా ఎలక్ట్రానిక్ డివైజెస్ నుంచి ఇవి వస్తూ ఉంటాయి. అవి మన ఆరోగ్యానికి అంత మంచివి కాదు. అవి మనం ఎలాగో అవాయిడ్ చేయలేం. బట్ పర్టికులర్ గా మొబైల్స్ ని రాత్రి మన పక్కనే పెట్టుకోవడం, ఆర్ పడుకునే ముందు కూడా మొబైల్ ని వాడటం కారణంగా రెండు రకాలుగా మన ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది. మొదటిది, ఈ మొబైల్స్ లో ఉంటున్న ఎలక్ట్రోమాగ్నెటిక్ radiation మన బ్రెయిన్ అబ్జార్బ్ చేసుకొని మన మెటబాలిక్ యాక్టివిటీ ఇంపాక్ట్ అవుతుందని 2022లో అమెరికాలో చేసిన ఈ స్టడీ ప్రూవ్ చేసింది. అండ్ రెండవది, పడుకునే ముందు మొబైల్ చూడడం వల్ల ఆ లైట్ మన ఐస్ ద్వారా వెళ్ళి మన బ్రెయిన్ లో సెక్రీట్ అవ్వాల్సిన మెలటోనిన్, మనల్ని నిద్ర పంపించే హార్మోన్ ప్రొడ్యూస్ అవ్వకుండా చేసి మనకి నిద్ర పట్టకుండా ఈ మొబైల్ లైట్ చేస్తుంది. ఇప్పుడు తింటున్న ఫుడ్ అండ్ ఉంటున్న స్ట్రెస్ కి కనీసం 7 గంటలు మనం నిద్రపోతేనే మన న్యూరాన్స్ దగ్గర సెంట్రల్ నర్వస్ సిస్టమ్ లో ప్రొడ్యూస్ అవుతున్న టాక్సిసిటీని గ్లియల్ సెల్స్ క్లియర్ చేసే అవకాశం మనం ఇస్తున్నట్టు. లేదంటే ఆ టాక్సిసిటీ అలా పెరిగిపోతూ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండ్ మన కాన్సన్ట్రేషన్, థింకింగ్ అబిలిటీ ఇంపాక్ట్ అవుతూ ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా due to lack of sleep వస్తాయనేలా చాలా స్టడీస్ ప్రూవ్ చేశాయి. కాబట్టి నిద్రపోవాలనుకునే ఒక గంట ముందు నుంచి మొబైల్ వాడడం మానేయండి. లేదు నా మొబైల్ ని వదిలి నేను ఉండలేను అనుకునే వాళ్ళు అట్లీస్ట్ నిద్రపోయేటప్పుడైనా దాన్ని ఫ్లైట్ మోడ్ లో పెట్టండి. ఇదే ప్రధాన కారణం ఈ మధ్య కాలంలో యువత గత జనరేషన్స్ లో ఉంటున్న వాళ్ళకంటే ఎక్కువగా అనారోగ్యం పాలవడానికి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మొబైల్ లేని వ్యక్తి ఎవరూ లేరు. ప్రతి ఇంట్లో 3 లేదా 4 సెల్ ఫోన్లు ఉంటున్నాయి. వాటి యొక్క radiation ప్రభావం మన మెదడుపైన ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఈ యొక్క సెల్ ఫోన్కు radiation ఎంత ఉందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ radiation మనం ఎలా తగ్గించుకోవాలి, ఈ radiation వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ గురించి కూడా నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. ఈ సెల్ ఫోన్ ఎక్కువగా ఉపయోగించడం వల్ల మన మెదడు పైన radiation ప్రభావం పడుతుంది. radiation చెకింగ్ మిషన్ అనమాట, చెకింగ్ మీటర్ ఇది. చూడండి ఎలా radiation పెరిగిపోతుందో. ఈ యొక్క Anti Radiation Chip నేను మీకు ఇక్కడ పెట్టేస్తున్నాను. చూడు, ఆటోమేటిక్గా జీరో అయిందనమాట. చూడు, తీస్తున్నా చూడండి, 1400 1500 radiation పెరుగుతుంది. మన యొక్క సెల్ ఫోన్ యొక్క radiation మనము 99% తగ్గించుకోవచ్చు.
ఈ యాంటీ రేడియేషన్ మొబైల్ చిప్ను ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసి తెప్పించుకోండి. ఈ ఆర్డర్ కోసం క్రింది నెంబర్ను సంప్రదించండి. Thank you friends.